నాయకులకి అలాగే జన సైనికులు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. పెద్దలు, సీనియర్లు ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్ర దినోత్సవం కోసం చాలా గొప్పగా చెప్పారు. వాళ్ళందరూ చెప్పారు కాబట్టి నేను నేను అనుకునేది ఏంటంటే, మనకి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం ఈరోజు. అయితే ఈ రోజుకి కూడా మన మండలం నుంచే మొదలెడదాం. మన మండలంలో ఈ రోజుకి కూడా సరైన రోడ్లు లేవు, కాలువలు దాటడానికి బ్రిడ్జ్లు లేవు, సరైన డ్రైనేజీ వ్యవస్థలు లేవు. ఇప్పుడు మనం ఉన్నది కూటమి ప్రభుత్వంలో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన చేతిలో ఉంది కాబట్టి మన మన మండలం నుంచి మన చుట్టూ ఉన్న మండలాలు ఏవైతే ఉన్నాయో పదకొండు మండలాల్లో ఎక్కడైతే డోలు మోతలతో, అర్ధాంతర చావులతో, అలాగే బా రక్తహీనతతో చనిపోతున్న గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా వీళ్ళందరికీ కూడా ప్రభుత్వాల నుంచి సరైన పోషకాహారం, అంటే ఎవరో వచ్చి దాతలు ఇచ్చడం కాకుండా ప్రభుత్వమే ఈ గర్భిణీలకి గట్టా అంగన్వాడీలో ఇచ్చి కాకుండా ఏవైతే ఈ బయట హాస్పిటల్లో ఐరన్ ట్యాబ్లెట్లు గట్టా ఎలాగైతే ఇస్తారో ఆ వాటితో పాటు ఈ బాదం బాదం అని చెప్పి, పిస్తా అని చెప్పి పోషకాహారం.